హలో అండి, బాగున్నారా? నేను ఫస్ట్ టైం ఇండక్షన్ పొయ్యి మీద పాలకోవా అయితే చేస్తున్నానండి, అది కూడా అంగన్వాడీ మిల్క్తో. ఇంతకు ముందు చూసినప్పుడు స్టవ్ మీద అయితే చేశాను, మొత్తం గ్యాస్ మొత్తం అయిపోతుందండి, ఒక మూడు గంటలు పడుతుంది. అందుకని చెప్పి ఈసారి ఇండక్షన్ పొయ్యి మీద అయితే పెట్టేశాను, ఎలా వస్తుందని. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్వి ఒక నాలుగు ప్యాకెట్లు అయితే వేసుకున్నానండి. అవి పొంగొచ్చేంత వరకు ఏం కలపాల్సిన అవసరం లేదండి, పొంగొచ్చిన తర్వాత ఇంకా కలుపుతూనే ఉండాలి. ఇంకా అవి పొంగొచ్చి ఉడికేటప్పుడు ఒక యాలకైతే దంచేసి వేసుకున్నానండి, అది కూడా స్మెల్ కోసం. ఇంకా అవి కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి, ఎక్కడ స్కిప్ చేయకూడదు. స్కిప్ చేస్తే ఖచ్చితంగా అడుగు అంటిపోద్ది. ఇంకా పాలు మొత్తం బాగా ఉడికిపోయి సగం వచ్చిన తర్వాత అందులో ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ అయితే పిండుకున్నానండి. అది కూడా డైరెక్ట్గా పిండుకోకూడదు, కొంచెం కొంచెంగా పిండుకోవాలండి. పాలు ఎప్పుడైతే విరగడం స్టార్ట్ అవుతాయో ఇంకా లెమన్ కూడా ఆపేయండి పిండడం. చూడండి, పాలు అయితే విరగడం స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ ఈ ఇండక్షన్ పొయ్యి మీద కంటిన్యూగా మిల్క్ కలుపుతూనే ఉండాలండి, ఎక్కడ స్కిప్ చేసినా కానీ ఖచ్చితంగా అయితే అడుగంటుతాయి పాలు. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. ఇంకా పాలు మొత్తం విరిగిపోయిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, ఏ మాత్రం స్కిప్ చేసినా ఈ టైంలో ఖచ్చితంగా అడుగు అయితే అంటుతుంది. చూడండి, పాలు మొత్తం బాగా చిక్కబడి ఇంకా పాలకోవా రెడీ అవ్వడం అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఈ పాలకోవా అనేది బాగా దగ్గర పడ్డాక ఇంకా హాఫ్ కప్పు షుగర్ అయితే వేసుకున్నానండి, హండ్రెడ్ గ్రామ్స్ అయితే వేసుకున్నాను. పాలకోవా దగ్గర పడిన తర్వాత నేనైతే గోళాన్ని స్టవ్ మీదకి అయితే మార్చేసుకున్నానండి, ఎందుకంటే ఇండక్షన్ పొయ్యి మీద ఉంటే ఖచ్చితంగా మాడిపోతుంది. ఇంకా షుగర్ కరిగిపోయాక రెండు స్పూన్ల నెయ్యి అయితే యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ పాలకోవా లూజ్గానే చేసుకుంటున్నానండి, ఎందుకంటే మాకు బ్రెడ్ స్లైసెస్ లేక కావాలి పాలకోవా, అందుకని చెప్పి లూజ్గానే చేసుకుంటున్నాను. మీకు పీసెస్గా కావాలంటే పాలకోవా అనేది ఇంకొంచెం దగ్గర పడేలా కలుపుకొని దింపేసుకోండి. నేనైతే లూజ్గా కావాలి కాబట్టి ఇప్పుడే దింపేసుకున్నాను. పాలకోవా దగ్గర పడిన తర్వాత ఖచ్చితంగా గ్యాస్ మీదకి అయితే మార్చుకోండి, ఇండక్షన్ పొయ్యి మీద ఉంటే ఖచ్చితంగా మాడిపోతుందండి. మాకైతే పాలకోవా లూజ్గా తినడం ఇష్టం అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేయండి.